Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడ చూసుకుంటేనా, ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే నాకు ఒక ముగ్గురు నలుగురు కాల్ చేస్తే, అన్న మేము లీవ్లో ఉన్నాము, బయట ఉన్నాము అని చెప్తున్నారు. ఇంకో అన్నకు కాల్ చేస్తే అన్న 150 రూపాయలు టాప్ రేట్ అని చెప్పాడు. 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే మార్కెట్ జరిగిందట. ఇంకా అయితే పక్కా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అన్న కూడా వేరే వాళ్ళని కనుక్కొని చెప్పాడు. పక్కా ఇన్ఫర్మేషన్ వస్తే నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఇప్పటివరకు అయితే కలకడ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ఇంకా కోలార్ విషయానికి వస్తే 260, 270 రూపాయలు టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే నెంబర్ 1 పార్సల్ కాయలు అయితే పడుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే కోలార్లో ధర పలికింది. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.